Common man voice మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు పత్రికా సమీక్షలకు సంబంధించి మనం చూస్తే ప్రధానంగా మరో సర్కారీ హత్య అంటూ సాక్షి వాళ్ళు ఇచ్చారు. పోలీసులు సాక్షిగా టీడీపీ నేతల కిరాతకం. ఎవరు హత్య రాజకీయాలు నడిపినా అది నేరమే. ఆ విషయం ఏపీలో ముఠాల పాలన, మీ పైన పెట్రోల్ పోసి తగలబెడతామని చెప్తూ ఆడ టీడీపీ నాయకులు కార్యకర్తలు హెచ్చరించినట్టుగా వార్త ఇచ్చారు. దారుణం. ఆ తర్వాత ప్రధానమైన వార్తలుగా ప్రజాశక్తిలో ఆశాజనకంగా లేని ఖరీఫ్, జూలై నాటికి 10 లక్షల ఎకరాలు తగ్గుదల. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా తగ్గింది పంటలు వేయడము. మామూలుగా వర్షాలేం బాగా పడుతున్నాయి. ఈ బాగా పడే సందర్భంలో తగిన ఆర్థిక వెసులుబాటు లేకపోవడం, అదేవిధంగా సీజన్ తప్పిపోవడం కారణంగా బాగా తగ్గిపోయిందంట పంటలు వేయడము. ఇది ప్రధానంగా ప్రజాశక్తి ఇచ్చింది. ఆ తర్వాత గ్లోబల్ సిగ్గుపడేలా అంటూ మరో ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. అబద్ధాలే పునాదిగా జగన్ రాజకీయం, చిత్తుగా ఓడిన మారని వైనం అంటూ వార్త ఇవ్వడం జరిగింది. సంక్షేమం అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రభుత్వ విధానం ఏంది అని చెప్పి దిశానిర్దేశం చేయబోతున్నారు కలెక్టర్లతో. ప్రధానంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి ఈ రెండింటిని సమపాళల్లో ఎట్లా నడిపించాలి అనే విషయాన్ని దాదాపు ఈరోజు 10 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు జరపాలని చెప్పి నిర్ణయించారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉండే కలెక్టర్లు, ముఖ్య అధికారులతో సమావేశం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం రాష్ట్రానికి సంబంధించిన ప్రధాన సిఎస్, అదేవిధంగా డీజీపీలు వీళ్ళందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది ఈ శాంతి భద్రతల విషయాల మీద. ఇది ఆంధ్రజ్యోతి మన ప్రజాశక్తి ప్రధానమైన వార్తలుగా అభివృద్ధి, సంక్షేమం అభివృద్ధి అంటూ నేను కలెక్టర్లతో కాన్ఫరెన్స్ అంటూ ఇద్దరు ఇచ్చారు వార్త. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా మనం చూస్తే ఈరోజు ఆంధ్రజ్యోతి ఒక పిడుగు లాంటి వార్త.
యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు అంటూ ఒక వార్త ఇచ్చింది. దాన్ని మరింత లోతుగా అధ్యయనం చేయాలి. గత ఎన్నికలప్పుడు యూట్యూబర్లు గత బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. వాళ్ళ వైఫల్యాల్ని బాగా ఎండగడుతూ మాట్లాడింది. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క వార్త ప్రాధాన్యత. ఈ వార్తలో ప్రధానమైన అంశం ప్రచార సేవల నియంత్రణకు సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కాపీ ఇచ్చిన ప్రతి వ్యక్తికి బిల్లుపై వాటర్ మార్కు, కేంద్రం గోప్యత, కొద్ది మందితోనే చర్చలు, విమర్శించే వారికి ఇకపైన గడ్డు పరిస్థితులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్స్, నిబంధనలు కఠినం, భారీ జరిమానా, నిషేధం, చట్టరూపం దాల్చితే భావ ప్రకటన స్వేచ్ఛకి కథం, సోషల్ మీడియాపై ఉక్కు పాదమే, విపక్షాలు ప్రతిపక్షాలు అండగా ఉండాలని యూట్యూబర్లు కోరుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు తమకు వ్యతిరేకంగా పనిచేశారని మోడీ ప్రభుత్వం భావిస్తుంది. తాము ఆశించిన ఫలితాలు రాకపోవడానికి ప్రతిపక్షంతో బలం సమకూర్చుకోవడానికి వీలు కల్పించిందని విస్తృతంగా ప్రచారమే కారణమని అనుకుంటుంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాను, యూట్యూబర్లను, స్వతంత్ర జర్నలిస్టులను కూడా ప్రభుత్వం నియంత్రణలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుంది. సేవల నియంత్రణ బిల్లు విషయం గోప్యత బిల్లులో ఉన్నాయని భావిస్తున్న కఠినమైన ఆంక్షలు ఈ సందేహాలను రేకెత్తిస్తున్నాయి. దీంతో బిల్లుపై ప్రతిపక్షాల నుంచి యూట్యూబర్ల వరకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మనం అనుకున్నట్టుగానే ఇది చాలా భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి, స్వతంత్ర మీడియాకు సంబంధించి అణిచిపెట్టే ప్రతి చర్యగా ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రజలు, అదేవిధంగా ప్రతిపక్షాలు, మేధావులు, ప్రశ్నించే ప్రతి ఒక్కరు కూడా మన సోషల్ మీడియాకి అండగా నిలబడాలనేది యూట్యూబర్లు కోరుతున్నారు. కాబట్టి ఆలోచించండి. మరో ప్రధానమైన వార్తగా మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున అంటూ వార్త. ఇజ్రాయెల్పై కయ్యానికి కాలు దువ్వుతున్న ఇరాన్. ఇజ్రాయెల్ ఈ మధ్య జరిపిన దాడులు, వీటి ఫలితంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా యుద్ధ మేఘాలు అలుముకుంటున్నాయి. అమెరికా ఏమో ఇజ్రాయెల్కి అనుకూలంగా వాళ్ళ యుద్ధ విమానాల్ని, యుద్ధ సైనికుల్ని ఆడ దింపి వాళ్ళకి రక్షణగా నిలబడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇరాన్కు సంబంధించి రష్యా కూడా వాళ్ళకు అండగా నిలబడుతుందని చెప్పి సమాచారం అందుతుంది. ఈ పరిస్థితుల్లో ఏ ఏ టైం అయినా కానీ చెప్పలేము, యుద్ధం మొదలు కావచ్చు అనే ఒక అంచనాలకి ఈ యొక్క వార్త కనబడుతుంది మనకి. కాబట్టి ఇప్పుడు ఇది ఎవరి చేసిన నేరం, ఈ పాపానికి ఎవరు బాధ్యులు అని చూసినప్పుడు ప్రధానంగా మనకి ఇజ్రాయెలే కనబడుతుంది. ఎందుకంటే ప్రారంభం నుండి కూడా పాలస్తీనా మీద యుద్ధం చేస్తూ వస్తుంది. ఆడ ఆ హమాస్ నాయకుడు ఇరాన్లో ఒక అతిథిగా ఉంటే ఆయన మీద వెళ్ళి ఆయన్ని చంపేయడం అనేది ఈ యొక్క యుద్ధ వాతావరణానికి దారి. మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున, ఇజ్రాయెల్పై కయ్యానికి కాలుదూవుతున్న ఇరాన్, ఇరాన్కు రష్యా, ఇజ్రాయెల్కు అమెరికా, యూకే అండ, అబ్రహం కూటమి ఏర్పాటుకు నేతన్యాహు ప్రతిపాదన. హెజ్బుల్లా, హౌతీ, హమాస్తో ఇరాన్ ఏర్పాటు చేసిన ప్రాక్సీ నెట్వర్క్ను కూటమిగా ఏర్పడి దెబ్బతీసే యోచన. ఇప్పుడు మనకు అర్థమైంటుంది మీకు, రెండు కూటములు ఏర్పడుతున్న యుద్ధానికి సంబంధించి ఇది మూడో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉందని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఈ చినికి గాలి వానలా మారిందన్న సామెత చందంగా ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణ ఇరాన్ ప్రవేశంతో మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కనిపిస్తుంది. ఇజ్రాయెల్కు అండగా రంగంలోకి దిగేందుకు అమెరికా ఇప్పటికే సిద్ధం కాగా, ఇరాన్కు సైనిక సాయం అందించేందుకు రష్యా సిద్ధమైనట్టు సమాచారం. తమ దేశంలో అతిథిగా ఉన్న హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియాను హత్య చేయడంతో ఈ వాతావరణం వచ్చింది. వాస్తవంగానే ఈరోజు ఈ పెట్టుబడిదారి దేశాలు అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలు మొత్తం ప్రపంచంలో ఉండే యుద్ధం సామాగ్రిని అమ్ముకోవడానికి గట్టిగా ఈరోజు ప్రపంచమంతా కూడా సంక్షోభంలో ఉంది, ఆర్థిక సంక్షోభంలో. ఈ సంక్షోభం నుండి బయటపడడానికి ఇది ఒక మార్గంగా అమెరికా లాంటి దేశాలు ఎంచుకున్నట్టు కనబడుతుంది. దీన్ని ఇజ్రాయెల్కి సాయం చేస్తూ మొదటి నుండి వస్తుంది. ఈ పాలస్తీనా మీద దాడి చేయడానికి, పాలస్తీనా మీద మొత్తం యుద్ధ సామాగ్రిని ఉపయోగించి వాళ్ళని దాదాపు 40 వేల మందిని చంపడానికి అమెరికా కూడా ఒక బాధ్యత వహించాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో 1,40,000 మంది కాదు, బిడ్డలతో పాటు మహిళలతో పాటు దాదాపు 1,80,000 మంది ఉంటారు అని చెప్పి నిన్నటి ఒక లెక్క మనకి తెలియజేస్తుంది. బ్రిటన్ వాళ్ళు మనకి ఆ లెక్కని ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో ఆ యుద్ధం వాతావరణం అలుముకుంటుంది. దీని ప్రభావం మొత్తం ప్రపంచవ్యాప్తంగా పడడంతో పాటు భారతదేశం మీద ఇప్పటి వరకు మనం గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్ళు మినహా అంతకు ముందంతా కూడా మనం పాలస్తీనాకి సపోర్ట్గా ఉంటూ వచ్చాం. అయితే ఈరోజు పాలస్తీనా యుద్ధం చేస్తామంటే ఇజ్రాయిల్కి మనం వాళ్ళకి సహకారం అందిస్తూ వాళ్ళకి ఆయుధాలని సరఫరా చేస్తుండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనకి ఖచ్చితంగా ఆయిల్ సమస్య వస్తే ఇరాన్తో కూడా బాగుండేవాళ్ళు. ఇరాన్తో బాగుండే సందర్భంలో ఇరాన్ కూడా మనకి శత్రువు అయిపోయి మనకి ఆయిల్ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. దీని ప్రభావం భవిష్యత్తులో మనకి ఆయిల్ ధరలు చాలా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. పెట్రోల్ డీజిల్ అంతా కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దీని ప్రభావం ప్రపంచం మీద పడుతుంది, అందులో మన దేశం మీద కూడా పడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ ఫోటో కూడా ఈ యుద్ధ వాతావరణాన్ని తలపిస్తూ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇవ్వడం జరిగింది. నిన్ననే ప్రజాశక్తి వాళ్ళు ఈ విషయాన్ని పశ్చిమాసియా దేశాల్లో యుద్ధ వాతావరణం అంటూ చెప్పారు. ఈరోజు ఆంధ్రజ్యోతి ఈ విషయాన్ని ఇవ్వడం జరిగింది. గ్లోబల్సే సిగ్గుపడేలా అబద్ధాలే పునాదిగా జగన్ రాజకీయం, చిత్తుగా ఓడినా మారని వైనం, బాబు ప్రభుత్వంపై విష ప్రచారం, 36 మంది రాజకీయ హత్యలట, ప్రభుత్వం పేర్లు అడిగితే సైలెంట్, ఇంకా ఎన్నెన్నో ఆరోపణలు, ప్రభుత్వం కఠినంగా ఉండాలంటున్న టీడీపీ శ్రేణులు, చర్యలు లేకుంటే నష్టమని హెచ్చరిక, జగన్ వైఖరితో సొంత పార్టీలోనే అసంతృప్తి. జగనన్న 36 హత్యలు చేయించారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నారు. పేర్లు అడిగితే చెప్పడం లేదని చెప్పేసి వార్త రాసుకొచ్చినారు. గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా ఎక్కువగా జరిగిందనేది వాళ్ళ ఆరోపణ. వాస్తవంగా అయితే ఒప్పుకున్నట్టే కదా. గతంలో దాడులు విపరీతంగా వైసీపీ ప్రభుత్వం చేసింది. చాలా హత్యలు, అదేవిధంగా దాడులు, భూ ఆక్రమణలు చాలా ఎక్కువగా చేశారు. దీని కారణంగా ప్రతీకార చర్యగా ఈరోజు కొన్ని జరుగుతున్నాయి అనిపిస్తుంది. అట్లా కూడా జరగడానికి లేదు. ఎందుకంటే ప్రతీకారం అనేది తప్పు అని చెప్పేసి ప్రతీకార చర్యలు వద్దు అని చెప్పి మన నాయకులు, ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇట్లా జరగడం అనేది, హత్యలు జరగడం అనేది చాలా జాగ్రత్తగా నియంత్రించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం.
ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళని అవసరమైతే కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టాలి. కానీ వాయనాడ్ బాధితులకి మన ప్రముఖ సినీ నటులు చిరంజీవి, రామ్ చరణ్, అదేవిధంగా అల్లు అర్జున్లు సాయం చేశారు. అబ్బా కొడుకులు ఇద్దరు ₹1 కోటి ఇచ్చారు. ఆ తర్వాత రామ్ చరణ్ 25 లక్షలు ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది మన సినీ ప్రముఖులు 50 లక్షలు, 25 లక్షలు, 10 లక్షలు ఇట్లా అనేక మంది సాయం చేశారు. ఇదే ఈ హీరో సూర్య, ఆయన భార్య ఇద్దరు కలిసి 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కమల్ హాసన్ గారు 25 లక్షలు ఇచ్చారు. విక్రమ్ 20 లక్షలు ఇచ్చారు. రష్మిక 10 లక్షలు ఇచ్చారు. మొత్తం మీద ఆ సినీ ప్రముఖులంతా కూడా వాయనాడు వరద బాధితులకి సాయం చేస్తూ వస్తున్నారు. వీళ్ళ సాయంతో పాటు మనం కూడా తగిన విధంగా స్పందించాలి. సాధ్యమైనంతవరకు వ్యక్తిగతంగా స్పందించి సాయం అందించండి అని చెప్పి మనం ఛానల్ తరఫున కోరుతున్నాం. ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ సెమీస్కు హాకీ ఇండియా వెళ్ళింది. క్వార్టర్ ఫైనల్లో బ్రిటన్ పై సంచలన విజయం. గౌట్ అవుట్లో 4-2 గోల్స్ తేడాతో గెలుపు. రేపే సెమీఫైనల్. మొత్తం మీద ఈ ఒలింపిక్స్కి సంబంధించి భారతదేశం ఇప్పటికీ 3 మెడల్స్ కాంస్య పథకాల్ని తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు మొదటే అనుకున్నట్టుగా ఈ ఒలింపిక్స్లో చైనా అగ్రభాగాన ఉంది ఇప్పటి వరకు. చెప్పలేం, అమెరికా ఏ సమయానైనా దాటి వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ 19 బంగారు పథకాలతో మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా అమెరికా 18 బంగారు పథకాలతో రెండో స్థానంలో ఉంది. అయితే పథకాల సంఖ్య విషయానికి వచ్చినప్పుడు అమెరికాకు మొత్తం 69 పథకాలు వస్తే చైనాకి 45 పథకాలు ఉన్నాయి. అయితే బంగారు పథకాల విషయానికి వచ్చినప్పుడు చైనానే నెంబర్ 1. ఇట్లా మన దేశం చూస్తే చాలా అట్టడుగు భాగంలో ఉంది. ఏ సమయమైనా కానీ పుంజుకోవచ్చు మన వాళ్ళు అని ఆశిద్దాం. మన వాళ్ళు రెండంకెల పథకాల్ని ఈసారి కొట్టకురావాలని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నారు. ఇంకా సమయం ఉంది కాబట్టి మనం ఆ విజయం దిశగా వెళదామని ఆశిద్దాం.